Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేము ఈరోజు నేనేంటి అంటే డే లాగ్ తీద్దాము అని అనుకున్నాను. సో అలా స్టార్ట్ చేశాను. మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా లోకి రెడీ అయ్యి వాడు తినేటప్పుడు స్టార్ట్ చేశాను అనమాట వీడియో అనేది. ఇంకా రెడీ అయిపోతున్నాడు స్కూల్కి. సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు స్టార్ట్ అవ్వాలి ఇంట్లో నుంచి, కానీ లేట్ అయిపోయింది ఈరోజు అయితే ఎయిట్ అవుతుంది. కానీ వాళ్ళ స్కూల్ ఎయిట్కే, కానీ వెళ్ళిపోతున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా షూ వేసుకుంటున్నాడు. మామూలుగా అయితే అసలు నేనే వేస్తాను, ఏం వేసుకోడు. కానీ ఈరోజు ఇంకా నేను వీడియో తీస్తున్నా అనేసి వేసుకుంటున్నాడు. ఎప్పుడో ఒకసారి ఇంకా పని కొంచెం లేట్ అయిన రోజు కనుక వేసుకుంటాడు తనే. ఇంక ఈరోజు వేసేసుకున్నాడు, బాయ్ చెప్తున్నాడు.
బాయ్. ఇటు నాని, ఇట్రా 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 ఒక్కచోరు ఒక్కచోరు ముద్దు పెట్టు.
ఇంకా వీడియో తీస్తున్నా అనేసి రోజు దగ్గరికి వచ్చేసి ముద్దు పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా వీడియో తీస్తున్నా అనేసి వెళ్ళిపోతున్నాడు.
బాయ్ బాయ్ నాని.
నేనే పిలిచా ఇట్లా అని. ఇంకా మళ్ళీ బ్యాక్ వచ్చిండు, ఫస్ట్ మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. కానీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తొందరగా లేవడము వెళ్ళడము అసలు మనకే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ అంత మార్నింగ్లో లేచి రెడీ అయ్యి తిని వెళ్ళాలంటే చాలా కష్టం అండి. వాడు వెళ్తుంటుంటే నాకే ఎట్లా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఎయిట్ థర్టీకి ఉండే అండి స్కూల్. ఈ ఇయర్ మాత్రం ఎయిట్కే స్టార్ట్ అయ్యా మార్నింగ్ స్టార్ట్ అవుతుంది వీళ్ళకి, ఐఐటి వాళ్ళకి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయిపోయేది, ఫైవ్ థర్టీకి అయిపోతుంది స్కూలు. ఇంటికి వచ్చేస్తుంది క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. ఇంకా అట్లా చాలా ఇబ్బంది పడుతున్నాడు. మళ్ళీ రాగానే ట్యూషన్కి వెళ్ళడము అట్లా అవుతుంది. అందుకని టైం ఉండట్లేదు అని ఎట్లనో అనిపించింది నాకు కూడా. ఇంకా మామూలుగా వాడు వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా ఫ్లవర్స్ పూసాయి అనేసి చూపిస్తున్నాను చెట్లకి. చాలా మంచి అంటే చాలా పూస్తున్నాయి, తీసుకొచ్చాను. కానీ అంటే కుండీలో కదా ఉంటాయో ఉండవో, పూస్తాయో లేదో అనుకున్నాను, కానీ మంచిగా పూస్తున్నాయి. ఇంకా లోకి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు కనుక వేసాను వాషింగ్ మిషన్లో. ఇంకా అవి అయ్యేలోపు నేను బయట క్లీన్ చేసుకోలేదు ఈరోజు. లోకి వెళ్ళిపోయినాకనే క్లీన్ చేసుకున్నాను. బయట కడుక్కొని ఇంకా బెడ్రూమ్ మొత్తము అంటే చదురుకొని అన్ని బట్టలు అవన్నీ చదిరేసుకొని నీట్గా పెట్టేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కడెక్కడ చదిరేసుకొని వాడు వెళ్ళిపోగానే ఇంకా బయట కూడా క్లీన్ చేసి ముగ్గేసానండి. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా బయటికి వెళ్ళాలండి ఈరోజు. నేను చెల్లి వాళ్ళందరం కలిసి వెళ్తున్నాము. ఆ వీడియో కూడా చూపిస్తాను. అంటే మామూలుగా ర్యాండమ్గా తీస్తాను, అంటే ఎక్కడికి ఏంటనేది.
ఇప్పుడే ఇంట్లో వర్క్ మొత్తం అయిపోయి ఇప్పుడు బయటకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి.
ఇంకా మేమైతే వచ్చేసామండి, వాళ్ళ హౌస్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా అంటే మేము ఉండే దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎయిటీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది హయత్ నగర్ నుంచి లోపలికి అనమాట. చాలా లాంగే ఉంది ఇంకా, కానీ వెదర్ మాత్రం చాలా బాగుంది అక్కడ.
అది ఏంటి హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయి, హండ్రెడ్లో థర్టీ ఫైవ్ హౌసెస్ ఏమో కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా మొత్తం ఓపెన్ ప్లాట్స్ లాగా ఉన్నాయి. అసలు వెదర్ అయితే చాలా బాగుంది. అంటే సౌండ్ పొల్యూషన్ అసలు ఏమీ లేదు. మనం మామూలుగా ఇక్కడ ఉంటే ఎలా ఉంటుంది ఆ సౌండ్స్ కానీ అట్లా, కానీ ఏది లేదు, పీస్ఫుల్గా ఉందండి. అసలు ఎంతసేపు ఉండాలనిపిస్తుందంటే అసలు రోడ్ రోడ్డు మీద కూడా చాలా బాగుంది. అందులో వెదర్ కూడా కొంచెం చేంజ్ అయింది కాబట్టి అసలు చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది, మంచిగా అనిపించింది. మొత్తం ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంది పక్కనే, వాళ్ళ దాని పక్కన. సో అక్కడికి వచ్చి మామూలుగా చూస్తున్నాము, అంటే మొత్తం చూపి చూపించింది అనమాట. తిరిగాము మొత్తము, ఇంకా ఎట్లా ఉంది ఏంటి అనేది చూసాము. కానీ బాగుందండి, నచ్చింది, చాలా బాగుంది. అసలు పీస్ఫుల్గా ఉంది. అసలు అసలు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ వెదర్ అయినా ఏదైనా గ్రీనరీ కానీ చాలా మంచిగా ఉంది. ఇంకా సైలెంట్గా ఉంది అసలు, చాలా బాగుంది. ఇంకా మేము అక్కడ ఒక టూ అవర్స్ అట్లా ఉండి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తున్నామండి. వచ్చే వచ్చేటప్పుడు వీడియో తీసాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో గ్రీనరీ, అంత చెట్లు, అసలు హైదరాబాద్ లాగానే అనిపించలేదు నాకైతే.
కంచె ఎట్లనో పోవాలని చెప్పింది ఇక. బాగుంది కదా మొత్తం గ్రీనరీ, బాగుంది అంతా.
అటు తీసుకుంటే అటు వెళ్తామేమోరా. అంత ఏమి లేదు.
పొలాలు కూడా ఉన్నాయి, నాట్లు పెడుతున్నారు మొత్తం. పల్లెటూరు వచ్చినట్టే ఉంది కదా అన్నయ్య, బాగుంది.
మారే మారే కానీ పల్లెటూరులో ఇన్ని బిల్డింగ్లు ఎందుకు ఉన్నాయి?
అది వేరే విషయం కానీ వెదర్ అయినా ఏదైనా కూడా చాలా బాగుంది.
పాత ఇల్లు ఉంటాయి పాత.
ఫుడ్ లేకపోయినా ఏం కాదురా నాయన, ఇట్లా ఉంటే ప్రశాంతంగా ఉంటది. అబ్బా మీరు పోయినా ఫస్ట్ వర్షమే వస్తుంది ఎవరా.
ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము, ఫుల్గా వచ్చేస్తుందని. ఇంకా ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మామూలుగా మేము వెళ్ళిన పని గురించి అమ్మమ్మతో మాట్లాడుకుంటూ ఇంకా రేపు మార్నింగ్కి గోకరకాయలు తీస్తున్నాం అనమాట, చిక్కు తీస్తున్నాము ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ. ఇంకా లోకి వీడియో తీస్తున్నాడు, వీడియో తీస్తాడు కానీ కెమెరా ముందుకు రావాలంటేనే రాడు. మమ్మీ నన్ను ఎందుకు తీస్తున్నావు అని అంటాడు. ఇంకా నేను కానీ అట్లనే తీస్తాను అని కూడా కొంచెం అలవాటు అవుతుంది. అట్లా ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు కనుక మాట్లాడకపోవడం అట్లా చేస్తాడు కదా, అట్లా అందుకని అట్లా ఉండొద్దు అని తీస్తాను. ఇంక ఇక్కడనేమో అమ్మమ్మ ఇడ్లీలకి మార్నింగ్కి ఇడ్లీకి కలుపుతుంటుంటే నేను కలుపుతాను అనేసి కలుపుతున్నాడు. ఇంకా దాంతో ఆట ఆడుతున్నాడు. ఇంకా ఆట ఆడుతున్నాడు అనేసి పోతుంది అనేసి గుంజుకుంది, తీసుకొని కలుపుతుంటుంటే ఇంకా మొత్తుకుంటూ నేను కలుపుతా అని.
ఇంకా నైన్ అయిపోయిందండి. ఇంకా నైట్కి అయితే కిచిడీ చేసాము. కిచిడీ చేసి అందులోకి నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాము. చాలా బాగుంటుంది అట్లా వేడి వేడి అన్నంలోకి. ఇంకా అలా నైట్కి అలా చేసేసుకున్నాము. ఇంక ఈరోజైతే ఇలా అయిపోయిందండి. మళ్ళీ రేపు ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మళ్ళీ ఉరుకులు పరుగులు ఉంటాయి. మళ్ళీ అంత పని చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి కొంచెం ఇంకా అమ్మమ్మ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, ఇంట్లో వర్క్ చేస్తుంది కాబట్టి వెళ్ళి రాగలుగుతున్నా. లేదు అని అంటే ప్రాబ్లమే అయ్యేది. ఇంకా మార్నింగ్ ఎవరు వర్క్ వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇంకా హడావిడి హడావిడి ఉంటుందండి. ఇంకా అంతేనండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. ఇలానే చూస్తూ ఉండండి, వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ కంపల్సరీగా లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయి. సో ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇంకా తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.